రంజాన్ ఉపవాస దీక్షలు ఆదివారం నుండి ప్రారంభం కానున్నాయి. వివరాలు ఇలా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ముస్లిం విశ్వాసులు ఆచరించే రంజాన్ ఉపవాసాలు ఆదివారం నుండి ఆరంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో mangalagiri అంజుమన్ సంస్థ కార్యదర్శి జనాబ్ అనిషా ఖాదరి రంజాన్ ఉపవాసాల ఏర్పాట్లను వివరించారు.
అందరికీ నమస్కారం. ముందుగా మన అంజుమన్ తరపు నుంచి రంజాన్ ఉపవాసాలకి ఉంటున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున అంజుమన్ తరపు నుంచి శుభాకాంక్షలు చెప్తూ, ఈ యొక్క పనులు ఏదైతే మనం ట్రస్ట్ బోర్డు నుంచి కూకున్నామో గత సంవత్సరం నరగా నుంచి ప్రతి పని కూడా చేసుకుంటా మా అన్న ఆదేశాల మేరకు మా అక్రమ్ అన్న కన్వీనర్గా ఉండటంలో ఏ పని అయినా సరే, మసీదుల పనికి ఏ కొద్ది పని ఉన్నా సరే చేయమంటే వెంటనే స్పందించి అన్ని మసీదులకి అభివృద్ధి చేసుకుంటా ఈ సంవత్సరం కాలంలో చాలా అభివృద్ధి చేస్తూ చేయటం చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అలాగే అల్లా దయ వల్ల ఇలాంటి పని, ఇలాంటి అభివృద్ధి ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ.
అనంతరం రంజాన్ ఉపవాసాల ప్రాధాన్యతలను మత పెద్ద ఇమాం అన్వరీ సిటీ న్యూస్కు వివరించారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. యావన్ మంది పట్టణ ముస్లిం సోదర సోదరి మనులకు రంజాన్ శుభాకాంక్షలు. ఈ రంజాన్ నెల చాలా పవిత్రమైన మాసం అండి. దీంట్లో అల్లా మనకి ప్రతి ముస్లింకి రోజా ఫరజ్ చేసినారు. అందువలన అందరూ ముస్లింలు ఈ నెల ఉపవాసాలు ఉండవలసిందిగా కోరుచున్నాము. ఆరు ఈ మాసంలో ఒక పవిత్రమైన రాత్రి ఉంది, దానిని లైలతుల్ ఖదర్ అంటారు. అది కూడా చాలా పవిత్రమైనది. ఈ మాసంలో దాన ధర్మాలు, పేదవాళ్ళని జకాత్ కానీ ఫిత్రా కానీ ఇవన్నీ చాలా పుణ్య కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుచున్నాము. ఆరు ఈ మాసంలో చాలామంది పేదవాళ్ళు ఉంటారు, మన వంశంలో కానీ మన చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళని కూడా ఆదుకోవాలా. ఈ మాసంలో చాలా పుణ్య కార్యక్రమం చేయవలసిందిగా కోరుచున్నాము. సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.